హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేనేం చెప్పబోతున్నానంటే, ఈ విశ్వం మనం కోరుకున్నది ఇస్తుందా అంటే ఇవ్వదు. దీని గురించే చెప్దామని అనుకుంటున్నానండి. ఈ విశ్వం అన్నది మీరేం కోరుకుంటున్నారో అది ఇస్తుందా అంటే ఇవ్వదు. కానీ ఈ విశ్వాన్ని మీరు డబ్బు అడిగితే ఇవ్వదు, కానీ డబ్బు సంపాదించే మార్గాలను అయితే చూపిస్తుంది. అదే విధంగా శక్తిని ఇవ్వమని మీరు అడిగారనుకోండి, పోరాటాలను ఇచ్చి మీలోని ఉన్న మీ శక్తిని మీకు పరిచయం చేస్తుంది. అదే విధంగా జ్ఞానాన్ని ఇమ్మంటే గుణపాఠాల ద్వారా దాన్ని మీరు పొందేలాగా చేస్తుంది. పురోగతిని ఇమ్మని విశ్వాన్ని కోరితే మీకు సవాళ్లను విసిరి మీ ఎదుగుదలకు సహాయపడుతుంది. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? ఈ విశ్వం మీరు అడిగింది ఇవ్వదు, కానీ దాన్ని సంపాదించడానికి కావలసిన వనరుల్ని ఖచ్చితంగా ఇస్తుంది. నిజమే కదండి? నిజంగా విశ్వం మనం అడిగింది అయితే ఇవ్వదు, కానీ మనకు కావాల్సింది ఏంటి, మనకు కావాల్సినవి ఏంటి, అవి ఎలా సంపాదించుకోవాలి, వాటికి తగ్గ వనరులు ఏంటి అన్నది అయితే మటుకు తప్పకుండా మనకి ఇచ్చి సహాయపడుతుంది అనమాట విశ్వం. ఇది ఇవాళ మంచి మాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.